Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ నిన్నలాగా వచ్చిందా పెరిగిందా అనేది తెలుసుకుందాం. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 12వ తారీఖు 9వ నెల 2025 శుక్రవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయితే సరికి దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తగ్గుతాయి. ఇంకా ఈ మార్కెట్లో వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. ఇంకా నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 450, 500 అయితే టాప్ రేట్ పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని క్లిక్ చేయండి. మంచి.